హాయ్ హలో అండి. ఫస్ట్ టైం live అండి. Please come. Hi hi hello. ఉన్నారు ఎవరైనా లైన్లో? హాయ్ హలో, ప్లీజ్ లైక్ చేయండి లైన్లో ఉంటే. కామెంట్ చేయండి, లైక్ చేయండి లైన్లోకి వస్తే ప్లీజ్. Hi hello. ఎక్కడ వస్తాయండి వాళ్ళు ఏమైనా మెసేజ్లు పెడితే?
తెలుస్తుంది.
హాయ్ హలో అండి. నేను ఫస్ట్ టైం లైవ్కి వచ్చానండి. Please come live. నాది pavani prapamcham ఛానల్కి welcome అండి. Please come. Hi hello. Pavani prapamcham ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి welcome అండి. మనది యాక్చువల్గా నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్ ఉండిందండి. మనము చేంజ్ చేసాము రీసెంట్గానే. pavani prapamcham name change చేసామండి. Please come live. ఎలా ఉన్నాయండి మా వీడియోస్ అన్నీ? ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారు? Please please talk me. Hello hello everybody. వచ్చారు రెండు. హాయ్ హలో అండి. నువ్వురా పక్కనుండి చూడు, ఇది రెండు వచ్చింది నెంబర్. హలో ఉన్నారండి ఎవరైనా లైన్లో? లైవ్లో ఉన్నారా? ప్లీజ్ లైక్ చేయండి.
హాయ్, మీ పేరండి? ఇక్కడ చూడు, నెంబర్ 5 ఉన్నాయి, 5 వచ్చింది. హాయ్, హలో, ఎవరైనా ఉన్నారండి లైన్లో? Please talk me, like చేయండి. Please like, please comment. ఇక్కడ చూడు, కామెంట్స్ ఎక్కడ వస్తాయి చూడు. నాకు ఫస్ట్ టైం అండి ఇది లైవ్. నేను ఎవరు? హాయ్ అండి, మీ పేరండి? హాయ్, మీ పేరు చెప్పండి. హాయ్ అండి. సౌజన్య. హాయ్ సౌజన్య గారు. చూస్తున్నారండి యూట్యూబ్లో నా ఛానల్ pavani prapamcham ఛానల్? ఎలా ఉన్నాయండి వీడియోస్? మీకు నచ్చుతున్నాయండి? మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు? ప్లీజ్ కామెంట్, ప్లీజ్ మాట్లాడండి. Please talk me, మాట్లాడు. ఏం పెట్టావు? మెసేజ్ పెడుతున్నా. హాయ్, హలో, ఉన్నారు ఎవరైనా లైన్లో? హాయ్ అండి. హాయ్, హలో, pavani prapamcham ఛానల్కు welcome, welcome. ఇది ఫస్ట్ టైం లైవ్ అండి, ఇది లైవ్ చేస్తున్నాను. Please encourage me, support me. ఎలా ఉన్నాయండి నా వీడియోస్? మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు నాకు చెప్పండి ప్లీజ్. నేను వాటిని అందించడానికి ట్రై చేస్తాను. మీరు ఎలాంటి నాకు నా వీడియోస్లో ఏమన్నా మీరు సరిదిద్దుకోవాల్సిన ఉన్నాయి చెప్పండి ప్లీజ్. హాయ్, హలో, ఉన్నారు ఎవరైనా? హాయ్, హలో, హాయ్, హలో అండి. pavani prapamcham ఛానల్కు welcome అండి.
ఓకే, మనం ఒక టాపిక్ చెప్పుకుందామండి. మనము భార్యాభర్తల బంధం టాపిక్ చెప్పుకుందాం. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి చెప్పుకుందామండి కాసేపు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలా ఉండాలంటే, ముందు అండర్స్టాండింగ్ ఉండాలండి. భార్యాభర్తలకి ఒకరి మీద ఒకరు అండర్స్టాండింగ్తో ఉండాలండి. ఒకరినొకరు గౌరవించుకోవాలండి. ఒకరి మాటకు ఒకరు రెస్పెక్ట్ ఇవ్వాలండి. ముందు అండర్స్టాండింగ్ ఉంటేనే ఏదైనా అది చక్కగా నడుస్తుందండి. ఆ ఫ్యామిలీ ఒకే మాట మీద ఉండాలండి. ఇద్దరు కాంప్రమైజ్ అవ్వాలండి. అప్పుడు వాళ్ళ లైఫ్ చాలా చక్కగా సాగుతుందండి అని నా ఒపీనియను. మీరేమంటారో చెప్పండి. ఇంకా ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలి. వాళ్ళని మనం వాళ్ళని అబ్జర్వేషన్ చేయాలి. వాళ్ళు ఏంటి, ఎలా ఉన్నారు, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, వాళ్ళు మైండ్ సెట్ ఎలా ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అని మనం ఒకరినొకరు ఎప్పుడు తెలుసుకోవాలండి. అండర్స్టాండింగ్తో ఉండాలండి. అప్పుడు ఆ లైఫ్, ఆ కాపురం చక్కగా నడుస్తుందండి. అదండి. ఒకరి ఒకరు రెస్పెక్ట్ చేసుకుంటూ, ఒకరి ఒకరు హెల్ప్ చేసుకుంటూ, ఒకరి మాటను ఒకరు గౌరవిస్తూ ఎప్పుడు ఉండాలండి. అదే వైఫ్ అండ్ హస్బెండ్ లైఫ్ అండి, చక్కగా నడుస్తుంది. అప్పుడప్పుడు వీక్లో వన్ డే మన ఇంటికి మన భార్యలకి కేటాయించాలండి. ఎంత బిజీగా ఉన్న హస్బెండ్ అయినా కానీ ఒకరోజు మన కోసం కేటాయించి, వాళ్ళకి ఏమి ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకుని వెళ్తూ, ఏమైనా పనులున్నాయా చూస్తూ, వాళ్ళకి హెల్ప్ చేస్తూ, ఒక రోజంతా ఒక సండే వీకెండ్ వాళ్ళకి కేటాయిస్తూ ఉండాలండి. వాళ్ళ హెల్త్ ఎలా ఉందో కనుక్కోవాలి. వాళ్ళు ఎక్కడికైనా హాస్పిటల్స్కి వెళ్ళాలంటే హెల్ప్గా ఉండాలి. అండర్స్టాండ్ చేసుకోవాలి. ఇలా భార్యాభర్తల బంధం అనేది చక్కగా ఉంటుందండి. ఎప్పుడు ఆఫీస్ వర్క్ అని చెప్పి బిజీగా ఉండకూడదండి. వాళ్ళకు కూడా టైం స్పెండ్ చేయాలండి. భర్తలు వైఫ్ కోసం వీకెండ్లో one day or 2 days చేయాలి.
ఇంట్లో చూడ కొన్ని అన్నీ తెలుసుకుంటూ ఉండాలండి. ఇంటి పరిస్థితులు కూడా ఎప్పుడు ఆఫీసు ఆయన వర్కే కాకుండా పిల్లల గురించి ఇంట్లో మంచి చెడు అడుగుతూ కనుక్కొని వైఫ్ని మీకు చేయాల్సిన పనులు ఏమన్నా ఉంటే చేస్తూ అలా ఉండిపోతూ ఉంటే బాగుంటుందండి. బాగా సాగుతుంది కాపురం హ్యాపీగా అని నా ఒపీనియన్ అండి. ఇంకేంటి, పిల్లల్ని ఎంతసేపు వైఫే చూసుకోవాలి అని చెప్పి అనుకొని వదిలేయకూడదండి. కంప్లీట్గా పిల్లలకు కూడా వాళ్ళు ఫాదర్తో స్పెండ్ చేయాలని వాళ్ళకు కూడా ఉంటుందండి. వాళ్ళతో కలిసి చక్కగా వీకెండ్స్లో ఉంటూ వాళ్ళతో స్పెండ్ చేస్తూ వాటితో ఆడుకుంటూ టైం వాళ్ళకి ఇస్తూ వాళ్ళని అడిగి కనుక్కుంటూ వాళ్ళ స్టడీస్ గురించి, స్కూల్ గురించి, ఫ్రెండ్స్ గురించి ఎలా ఉంది ఏంటి అని అన్నీ అడుగుతుండాలండి పిల్లల్ని. ఊహొచ్చిన పిల్లలతో మరీ ఫ్రెండ్లీగా ఉండాలండి కంపల్సరీగా. వాళ్ళు ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి పిల్లలు కూడా పేరెంట్స్తో ఎప్పుడు. వాళ్ళకి ఏమన్నా ఉన్న డౌట్స్ అన్నీ కనుక్కోవాలండి. అంత ఫ్రీనెస్ వాళ్ళకి ఇవ్వాలి మీరు ఫాదర్ మదరు. అట్లా అప్పుడు వాళ్ళు ఫ్రీగా మూవ్ అవుతారండి. మనకేమైనా చెప్పాలన్నా అట్లా ఉండాలండి ఫ్యామిలీ అంటే అని నా ఒపీనియన్ అండి. చిన్న వయసు ఉన్న పిల్లలతో వాళ్ళకి అన్నీ చెప్పాలండి, మంచి చెడు అన్నీ. వాళ్ళని ఆడిస్తూ ఉండాలి, మంచి చెడు చెప్పాలి వాళ్ళకి. ఎలా చదువుకోవాలి, ఎలా స్కూల్లో ఉండాలి, టీచర్స్తో ఎలా రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళని ఎలా రెస్పెక్ట్ చేయాలి అన్నీ చెప్పాలండి పిల్లలకి. క్లాస్ రూమ్స్లో ఎలా డీసెంట్గా ఉండాలి, మంచి స్నేహం చేయాలి, క్లాస్ రూమ్స్లో మంచి పిల్లల దగ్గర స్నేహంతో పక్కన కూర్చోవాలి. ఇలాంటివన్నీ పేరెంట్స్, ఫాదర్, మదర్ చెప్పాలండి. ఫ్రెండ్లీగా వాళ్ళతో ఉండాలండి, అన్నీ కనుక్కోవాలండి. అందరినీ టీచర్స్ గౌరవం, రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పాలి అని నా ఒపీనియన్ అండి. అట్లా ఊహొచ్చిన పిల్లలతో అయితే ఇంకా ఫ్రెండ్లీగా ఉండి అన్నీ తెలుసుకోవాలండి. అప్పుడు వాళ్ళు చక్కగా చదువుకుంటూ హెల్తీగా ఉంటూ బాగుంటుందండి లైఫ్. క్యారీ చేస్తారు, లైఫ్ని క్యారీ చేస్తారు నీట్గా, హ్యాపీగా, నీట్గా. హోంవర్క్స్ అన్నీ కనుక్కో, స్టడీస్, రోజు హోంవర్క్స్ చేస్తున్నావా, రిమార్క్స్ ఏమన్నా ఉన్నాయా క్లాస్లో, స్కూల్లో అన్నీ కనుక్కోవాలండి. ప్రతి పేరెంటు అబ్జర్వేషన్ చేయాలండి పిల్లల్ని. ఊహొచ్చిన పిల్లలతో మరీ కేరింగ్గా ఉంటూ వాళ్ళని చక్కగా చదివిస్తూ, వాళ్ళను చక్కగా చదువుకుంటూ మంచి మార్క్స్తో, ర్యాంక్స్తో వాళ్ళు ముందుకెళ్ళేలా మనం సపోర్ట్ చేయాలండి పిల్లల్ని.
అని నేను చెప్పాలనుకున్నానండి. ఎలా ఉంది నేను చెప్పినవి మీకు కరెక్ట్ అనిపిస్తున్నాయా? నాకు కామెంట్ చేయండి. అదండి. ఎవరైనా ఉన్నారండి లైవ్లో? Please come. First time live అండి. Please support me. ఇంకేంటి? హలో, హాయ్, హలో అండి. అట్లా ఫ్యామిలీ అంటే అలా చక్కగా పిల్లలతో, వైఫ్తో, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలతో, ఫ్రెండ్స్, ఫ్రెండ్లీగా ఉంటూ అందరూ ఒకరొకరు సపోర్ట్ చేసుకుంటూ పేరెంట్స్ని పిల్లలు రెస్పెక్ట్ చేయాలండి. చిన్నప్పటి నుంచి అది వాళ్ళకి నేర్పించాలండి. గౌరవం ఇంట్లో పేరెంట్స్ని కానీ, పెద్దలని కానీ, టీచర్స్ని కానీ గౌరవించడం నేర్పించాలండి. పెద్దలని ముందు అది నేర్పించాలండి పిల్లలకి. అది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. అది పెద్ద అయితే రాదండి ఒకేసారి. చిన్నప్పటి నుంచి మంచివన్నీ నేర్పించాలండి పిల్లలకి. సపోర్ట్గా ఉండాలండి. తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఉంటారు కదండి, వాళ్ళని పలకరిస్తూ, వాళ్ళతో స్పెండ్ చేస్తూ, వాళ్ళ దగ్గర మంచివి చెప్పించుకుంటూ, మంచి మాటలు అన్నీ తెలుసుకుంటూ, వాళ్ళని రెస్పెక్ట్ చేస్తూ అనేది పిల్లలకి ఎప్పుడు నేర్పించాలండి మనం పేరెంట్స్. అప్పుడు ఫోన్లు చేస్తూ 2 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్, 2 డేస్ అలా పెద్దవాళ్ళని పలకరిస్తూ ఫోన్లు చేయడం నేర్పించాలండి. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇవన్నీ అలవాటు చేయాలండి. చేస్తే వాళ్ళు చక్కగా పైకొస్తారండి. మంచి నేటి బాలలే రేపటి పౌరులు కదండి. చక్కగా తీర్చిదిద్దాలండి అలా అనేది నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇట్లా పిల్లల్ని ఇంట్లో ఫ్యామిలీ అంతా అలా చక్కగా మూవ్ అవుతూ ఉండాలండి. వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లల దగ్గర ఎలాంటి ఇది అనుకోకుండా, మాటలు గొడవలు పడకుండా చక్కగా వాళ్ళ ముందు ఫ్రెండ్స్ లాగా ఉండాలండి. ఆ కాపురం అప్పుడు చక్కగా ఉంటుందండి. పిల్లలకి కూడా క్లైమేట్ బాగుంటుందండి. అప్పుడు వాళ్ళు చక్కగా చదువుకొని హ్యాపీగా ఉండి పైకొస్తారండి. ఇలాంటివన్నీ ఫ్యామిలీ గురించి నేను ఈరోజు లైవ్లో చెప్దామనుకున్నానండి. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, మెసేజ్ కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారో అన్నీ నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మళ్ళీ ఇంకో టాపిక్తో లైవ్లో కలుసుకుందాము. Please support me, encourage me please. Next live కన్నా ప్లీజ్ అందరూ లైవ్కి వచ్చి నాతో మీట్ కాండి please. Okay, thank you.
బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం మనం. బాయ్ బాయ్ అండి. Okay, bye. Thank you all. Stop లేదా? వచ్చారా నిన్న? అదేనా?